నమ్మలేని నిజాలు, ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేని భ్రమలో ఉన్నారా? Hi, this is Jhansi, psychologist and hypnotherapist. ప్రతి విషయం ఏది నిజం ఏది అబద్ధం తెలుసుకోలేని స్థితిలోకి వెళ్ళిపోతున్నారు. కన్న తల్లి మీద చెడు ఆలోచనలు వస్తాయని నమ్మగలుగుతారా? బయట స్కూల్స్లో ఎవరినైతే నమ్ముతాం ఆ గురువులు పిల్లల్ని అత్యాచారాలు చేస్తున్నారు. చాలామంది స్కూల్స్లో భద్రత లేదు, కాలేజ్లో భద్రత లేదు. ఇంతకుముందు ఈ వీడియో చాలాసార్లు చెప్పాను. ఇలాంటి ఇన్సిడెంటే ఒకటి జరిగింది రీసెంట్గా. అదేంటంటే కెరియర్ గైడెన్సీ కోసం ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్లారు. వాళ్ళు చాలా చక్కగా ఉన్నారు, అన్నీ చాలా బాగా చెప్తున్నారు. ఇతను కూడా ఈ క్లాస్ చెప్పే ఆయన కూడా చాలా బాగా చెప్పారు. ఈ స్ట్రెస్ మేనేజ్మెంట్లో 30 పాయింట్స్ ఉంటాయని చెప్పి ఫస్ట్ క్లాస్ చాలా బాగా చెప్పారు. సెకండ్ క్లాస్లో ఈ వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సెక్సువల్ ప్రాబ్లమ్స్ గురించి చెప్పడం జరిగింది. వాటిలో కొన్ని పాయింట్స్ చెప్పినప్పుడు ఏంటంటే అతను వీడియోస్ చూపించి మరీ పిల్లలతో ఇంటిమేస్ అయ్యాడు. అలాంటి సందర్భంలో ఏంటంటే వాళ్ళు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయారు, చాలా లోన్లీగా అయిపోయారు, ఎవరితోని మాట్లాడట్లేదు, రూమ్ నుంచి బయటికి రావట్లేదు, తినట్లేదు. చాలా చాలా సిచ్యువేషన్స్ అనేది పిల్లలు ఎదుర్కొంటున్నారు. అలాంటి సిచ్యువేషన్లో నా దగ్గర తీసుకొచ్చారు. హిప్నోథెరపీ చేసి కంప్లీట్గా పిల్లలకి ఏ ప్రాబ్లం ఉందని చెప్పి ఆయనతో మాట్లాడడం జరిగింది. అవన్నీ జరిగిన తర్వాత మాట్లాడిన తర్వాత అతను ఏం జరిగిందో వాళ్ళ ఫాదర్కి ఒప్పుకోవడం జరిగింది. ఇవన్నీ సిచ్యువేషన్ ద్వారా ఏంటంటే సైకలాజికల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా ట్రీట్మెంట్ చేసేస్తున్నారు. ఇవన్నీ మనం నమ్మలేని నిజాలే కదా. కొడుకులకి ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఏ తల్లైనా నమ్మగలదా? గురువులు, పాఠాలు చెప్పే గురువులు పిల్లల మీద అత్యాచారం చేయగలరని నమ్మగలుగుతారా? ఆఖరికి ఆ కెరియర్ కోసం వెళ్తున్నప్పుడే వాళ్ళ కెరియరే ఫ్యూచర్ అంతా పాడైపోయిన డాక్టర్స్ దగ్గరనే నమ్మగలుగుతారా? అందరికీ అలా వర్తించదు. కొంతమంది డాక్టర్స్ సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నా కూడా వాళ్ళ ప్రాబ్లమ్స్ అధిగమించుకొని పిల్లల మీద కానీ సైకలాజికల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ మీద కానీ ఇలాంటి అత్యాచారాలు చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు ఒక సైకాలజిస్ట్లు అయి ఉండొచ్చు, ఒక హిప్నోథెరపిస్ట్లు అయి ఉండొచ్చు, సంథింగ్ వేరే డాక్టర్స్ అయి ఉండొచ్చు. ఏదైనా అప్పటికి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ మీద అటాక్ చేస్తున్నారు. ఇలా పిల్లల ఫ్యూచర్ అనేది పాడైపోతుంది. ఈ విషయం ప్రతి తల్లిదండ్రులు గుర్తించాలి. ఎందుకంటే ఇలా జరిగిన పిల్లలకి ఏ ట్రీట్మెంట్స్ చేయించకపోతే రేపొద్దున ఫ్యూచర్లో సమాజాన్ని నమ్మరు, ఫ్రెండ్స్ని నమ్మరు, తండ్రిని దగ్గరికి రానివ్వరు, పెళ్లి చేసుకోరు, పెళ్లి చేసుకున్న భర్తని దగ్గరికి రానివ్వరు. వాళ్ళన్నీ కూడా అధిగమించుకోలేకుండా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోతాయి. ఎందుకంటే ఆ క్రైమ్ చేసిన వాళ్ళు బాగుంటారు, కొన్ని రోజులకు మర్చిపోతారు. తల్లిదండ్రులు కూడా కొన్ని రోజులు ఏడుస్తారు, వాళ్ళు మర్చిపోతారు. కానీ ఎవరైతే అనుభవించారో, ప్రత్యక్షంగా వాళ్ళు బాధని అనుభవిస్తున్నారో వాళ్ళు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేదు. ఆ ట్రామా అనేది వాళ్ళల్లో ఉండిపోతుంది. ఆ ట్రామా నుంచి బయటికి రావాలంటే కొన్ని ట్రీట్మెంట్స్ చేయాలి, వాళ్ళకు తగ్గట్టుగా ప్రాబ్లమ్స్ సార్ట్ అవుట్ చేయాలి, వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది ఇంక్రీజ్ చేయాలి, వాళ్ళకి వాళ్ళకి జీవితం మీద ఒక ఆశ పుట్టాలి. ఇవన్నీ చేయాలి అంటే ఒక సరైన వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి, గైడెన్స్ తీసుకోవాలి, వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది సార్ట్ అవుట్ చేసుకోవాలి. ఇది కేవలం అవేర్నెస్ గురించి మాత్రం చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకి అయినట్టుగా ఏ ఆడపిల్లలకి అవ్వకూడదు. మన తల్లిదండ్రులుగా పిల్లల్ని మనమే భద్రంగా చూసుకోవాలి. కాబట్టి ప్రతి క్షణం కూడా పిల్లలు వెన్నంటే ఉండే ఆ సమయం అనేది వచ్చింది. అలాంటి రోజులు కూడా ఇప్పుడు వచ్చాయి. ప్రతి తల్లిదండ్రులు కూడా పిల్లల దగ్గరే ఉండండి. లేడీ దగ్గర ఉన్నంత భద్రత జెంట్స్ దగ్గర ఇప్పుడు కాలంలో అస్సలే లేదు. అది ప్రతి తల్లిదండ్రులు కూడా గమనించాలి. ఇలాంటి వీడియోస్ కూడా ఇంకా ఎక్కువగా మీకు కావాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.